దేవుని యొక్క పరిశుద్ధ నామానికి వందనాలు. రెండవ రాజుల గ్రంథము ఐదో అధ్యాయంలో ఉన్న మొదటి నాలుగు వచనాలు చూసుకుందాము. ఇక్కడ రెండవ వచనంలో ఒక చిన్నదాన్ని చెరగొని తేగ అంట. మొదటి నుంచి కనుక మనం చూసుకున్నట్లయితే సిరియారాజు సైన్యాధిపతి అయిన నయమాను అను ఒక్కడుండెను. అతని చేత యెహోవాయే సిరియా దేశమునకు జయము కలుగజేసి ఉండెను గనుక అతడు తన యజమాను దృష్టికి ఘనుడై దయపొందిన వాడాయెను. అతడు మహాపరాక్రమశాలి అయి ఉండెను గాని అతడు కుష్ఠరోగి. సిరియన్లు గుంపులు గుంపులుగా బయలుదేరి ఇశ్రాయేలు దేశం మీదకు పోయి ఉండిరి. వారచ్చటి నుండి ఒక చిన్నదాన్ని చెరగొని తేగా అది నయమాను భార్యకు పరిచారము చేయుచుండెను. అది షోమ్రోన్లోనున్న ప్రవక్త దగ్గర నా ఏలినవాడు ఉండవలెనని నేనెంతో కోరుచున్నాను. అతడు నా ఏలినవానికి కలిగిన కుష్ఠరోగమును బాగు చేయునని తన యజమానురాలుతో అనెను. నయమాను రాజునొద్దకు పోయి ఇశ్రాయేలు దేశపు చిన్నది చెప్పిన మాటలను అతనికి తెలియజేయగా, ఇక్కడ చిన్న ఆమె గురించి మనం ఇప్పుడైతే చూసుకుందాము. ఆమె తన సొంత దేశం నుంచి ఇక్కడ సిరియా దేశానికి అది సైన్యాధిపతి అయిన నయమాను అనే అతని ఇంటికి ఆ తన సొంత దేశం నుంచి సిరియా దేశానికి చెరగా తీసుకుని వెళ్ళిపోయారు. అక్కడున్న సైన్యాధిపతి ఇంట్లో పని చేస్తుంది. వాళ్ళ ఆవిడ దగ్గర ఆమె పని చేయడానికి పెట్టారు. పరిచారం చేస్తా ఉంటున్నప్పుడు తన యజమానికి ఉన్న కుష్ఠరోగాన్ని ఆ చిన్న అమ్మాయి గమనించింది. ఆ చిన్న అమ్మాయి గమనించి, వీళ్ళు నన్ను ఇంత శ్రమ పెడుతున్నారు, ఇంత కష్టపెడుతున్నారు, లేకపోతే నా సొంత దేశాన్ని నుంచి తీసుకొచ్చి నా బంధువులకి సొంత వారందరికీ దూరం చేశారని చెప్పేసి వాళ్ళని ఏ విధంగానూ శపించినట్టు వాక్య భాగంలో రాయబడలేదు. కానీ అతనికున్న అతని ఆమెకున్న యజమానుడికున్న కుష్ఠరోగాన్ని బట్టి మా దేశంలో ఒక ప్రవక్త ఉన్నాడు, ఆ ప్రవక్త దగ్గరికి వెళ్తే నా యజమానుడు బాగుపడతాడని నేను ఎంతో కోరుచున్నానని చెప్పేసి ఆ చిన్నది వెళ్ళి తన యజమానురాలతో చెప్పినప్పుడు ఆ యజమానురాలు ఆ మాటను కొట్టివేయలేదు. అంత చిన్న బిడ్డ చెప్పింది కదా, నేను ఎందుకు వినాలి, నా పనామె చెప్పింది కదా అని అనుకోలేదు ఆమె. అంతగా ఆమె అనుకోకుండా ఆమె తీసుకెళ్ళి తన భర్త దగ్గర ఆ విషయం చెప్పడానికి కారణం ఏంటంటే, చిన్న బిడ్డ అయినప్పటికీ తను చేస్తున్న పరిచారం ద్వారా తన యజమానురాలి మనసును గెలుచుకున్నది ఆమె. ఎంతో వినయంతోనూ విధేయతతోనూ ఆమె చేస్తున్న ప్రతి పనిలోనూ కూడా ఆమె యజమానురాలికి నచ్చే విధంగా ఆమె ఉన్నది కాబట్టి ఆమె చెప్పిన చిన్న మాట అయినా సరే ఆమె యజమానురాలు కొట్టివేయకుండా తన భర్త దగ్గరికి తీసుకెళ్ళింది. ఇంట్లో చిన్న అమ్మాయి పనిచేస్తా చెప్పిన చిన్న మాట రా ఫస్ట్ యజమానురాల దగ్గర నుంచి తన భర్త అయిన యజమాను దగ్గరికి వెళ్ళింది. అక్కడి నుంచి అతను తీసుకెళ్లి రాజు సన్నిధిలో చెప్పాడు. ఆమె నా యజమానుడికి కుష్ఠరోగం ఉంటే ఏంటి, ఎలా ఉంటే నాకెందుకు, నేను ఏదో ఇక్కడ చెరగా వచ్చాను, నేను పని చేసుకుంటున్నాను, నాకు శుభ్రంగా ఫుడ్ పెడుతున్నారు, నేను తింటే సరిపోతుందా, నాకు ఇంతవరకు నా లైఫ్ ఉంది, నేను అలా చేసుకుని వెళ్ళిపోతే సరిపోద్ది కదా అనేసి అనుకోలేదు ఆమె. తనకి ఎవరైతే యజమానుడు ఉన్నాడో తను పడుతున్న బాధకి విడుదల పొందాలని చెప్పేసి ఆ చిన్నది ఆశపడింది. యథార్థంగా వెళ్ళి ఆమె యజమానురాలికి ఆ విషయాన్ని చెప్పినప్పటికీ, తన వయసులో చిన్నదైనప్పటికీ కూడా తన ఆలోచనలో ఎంతో పెద్దగా ఆలోచించి సహాయపడ్డానికి ఆమె యజమానురాలికి చెప్పింది. మా దేశంలో ప్రవక్త ఉన్నాడు షోమ్రోన్లో, ఆ ప్రవక్త దగ్గర కనుక నా ఏలినవాడు ఉంటే ఉండాలని నేను ఎంతో కోరుచున్నాను, నా ఏలినవానికి కలిగిన కుష్ఠరోగమును బాగు చేయనని తన యజమానురాలతో చెప్పిందంట. ఆ అడ్రస్ని చెప్పింది, ఎక్కడైతే విడుదల కలుగుతుందో ఆ యజమానుడికి అతనికి ఏమైనా మనశ్శాంతి ఉంటుందా? అతడు ఒక సైన్యానికి అధిపతి, సైన్యాధిపతి, సిరియా రాజు, సిరియా దేశానికి, ఏ, సిరియా రాజ్యానికి అంతటికీ సైన్యాధిపతి అయిన నయమాను. అతడు బహు పరాక్రమశాలి అంట. మొదటి వచనం అంతా అతని గురించే ఉందంట. యజమాను దృష్టికి ఘనత పొందినవాడంట, ఘనుడంట, దయ పొందినవాడంట, మహాపరాక్రమశాలి అంట. కానీ చివరగా ఉన్న మాట, అతడు కుష్ఠరోగి. ఎంత ఘనతలు, ఎంత ఎంతెంత ఉన్నతమైన స్థితిలో ఉన్నప్పటికీ కూడా అతనికి ఉన్న కుష్ఠరోగం కుష్ఠరోగాన్ని బట్టి అతన్ని ఎవరు కూడా ప్రేమించేవారు ఉండరు. అతని చేస్తే ఏదన్నా ఇస్తే ఎవరైనా తీసుకోవడానికి ఇష్టపడతారా? ఆ కుష్ఠరోగం మాకు కూడా వస్తదేమో అని చెప్పేసి భయపడతారు. ఏదో తనకున్న ఉద్యోగాన్ని బట్టి ఆ కాసేపు గౌరవం ఇస్తారేమో కానీ అతన్ని ఎవ్వరు కూడా అంతగా ప్రేమించేవారు ఉండరు. అందరూ అసహించుకునేవారే ఉంటారు. కానీ అలాంటి స్థితిలో ఆ చిన్న బిడ్డ, చెరగా వెళ్ళిన ఆ చిన్న బిడ్డ, నా యజమానుడు ప్రవక్త దగ్గర ఉండాలని నేను ఎంతో కోరుచున్నానంటుంది. ఇప్పుడు ఈ రోజుల్లో మనం చేసే చిన్న పని అయినప్పటికీ మన యజమానుల క్షేమాన్ని మనం కోరుకోవాల్సిన వారమై ఉన్నాం. ముష్కరులైన మీ యజమానులకి లోబడి ఉండమని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు మన యజమానులు మనం పనిచేసే కంపెనీని అనునిత్యం మనం తిట్టుకుంటాం. ఎందుకంటే సెలవు ఇవ్వట్లేదనో, ఓవర్ టైం పని చేయించుకుంటున్నారనో, లేకపోతే శాలరీ పెంచట్లేదనో, ఇంక్రిమెంట్స్ ఇవ్వట్లేదనో, ఏదో ఒక విధంగా మన మనకెవరైతే యజమానులుగా ఉండి మనకి జీతాన్ని ఇస్తున్నారో వాళ్ళని అనుక్షణము లేకపోతే ప్రతిసారి మనం తిట్టుకుంటూ ఉంటాం. కానీ ఈ చిన్న బిడ్డ వల్లే మన యజమానులు దీవించబడాలి, ఆశీర్వదించబడాలి అనే ఆశ అయితే మనం కలిగి ఉండము. ఈ వాక్య భాగం ద్వారా మనం ఏం నేర్చుకోవాలంటే, ఈ చిన్న అమ్మాయి యథార్థంగా తన యజమానికి ఏదైతే కుష్ఠరోగం ఉందో ఆ కుష్ఠరోగం నుంచి విడుదల పొందాలి. దానికి మా దేశంలో షోమ్రోన్లో ఒక ప్రవక్త ఉన్నాడు, ఆ ప్రవక్త దగ్గరికి గనక నా యజమానుడు వెళ్తే బాగుపడతాడని తన యజమానురాలికి గదిలో చెప్పిన మాట అది రాజు సన్నిధిలో వినబడినట్టుగా మనం ఆ నాలుగో వచనంలో ఉంది, నయమాను రాజునద్దకు పోయి ఇశ్రాయేలు దేశపు చిన్నది చెప్పిన మాటలను అతనికి తెలియజేయగా. చిన్నపిల్ల చెప్తుంది కదా, ఎందుకయ్యా వదిలే అని చెప్పేసి ఆ ఈ యజమానుడు తన భార్యను అనలేదు. మరి ఆ చిన్న బిడ్డే కదా, ఆమెకేం తెలుసు అని చెప్పేసి వాళ్ళు కొట్టి పడేయలేదు. ఆమె ఎంతగా విధేయురాలుగా ఉండి వాళ్ళకి అన్నిటిలోనూ మనం ఎవరి మాట అయినా వింటున్నామంటే వాళ్ళు మనతో ఉన్న విధానాన్ని బట్టి వాళ్ళు మనకి ఎప్పుడు కనుక మంచి చెప్తా ఉంటూ అందరికి మంచి చేసేవారుగా ఉంటే కనుక మనం వాళ్ళ మాట వినడానికి ఇష్టపడతాం. ఈమె కొన్ని రోజులుగా ఆ ఇంట్లో ఉంటూ పని చేస్తున్నప్పుడు ఆమె ప్రవర్తన, ఆమె విధానం, ఆమె విధేయత, వినయము ఆమె యజమానురాలికి నచ్చింది. ఆమె చెప్పగా ఆమె తీసుకెళ్ళి ఆ మాటను తన భర్తకి చెప్పింది. ఆ భర్త యజమానుడైన నయమాను ఏం చేశాడంటే ఆ చిన్నది చెప్పిన మాటలను, ఇశ్రాయేలు దేశపు చిన్నది చెప్పిన మాటలను రాజునద్దకు పోయి చెప్పాడంట. ఇశ్రాయేలు దేశం నుంచి ఒక చిన్నదాన్ని తీసుకొచ్చాం కదా, ఆమె ఇలా చెప్తుంది, షోమ్రోన్లో ప్రవక్త ఉన్నాడంట, అక్కడికి వెళ్తే బాగుపడతానంట అని చెప్పేసి రాజు దగ్గరికి చెప్పినప్పుడు రాజు అతనికి పత్రిక రాస్తున్నాను, ఇంత ఇంత బహుమానం ఇచ్చి పంపిస్తానని చెప్పేసి ఇంకా తర్వాతదంతా వాక్య భాగం మనకు తెలిసిందే. కాకపోతే ఇక్కడ మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే, ఒక చిన్నది ఇశ్రాయేలు దేశపు చిన్నది, ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పదని చెప్పేసి వాక్య భాగం తెలియజేస్తుంది. అదే ఇశ్రాయేలు దేవుణ్ణి ఈ రోజు మనం కలిగి ఉన్నాము. మనము ఇశ్రాయేలు దేశపు చిన్నదాని వలె మన పరమ తండ్రి ఇశ్రాయేలు ద్వారా మనల్ని అందరినీ వారసులుగా ఆశీర్వదించి ఉన్నాడు. కాబట్టి ఆయన వారసులుగా మనము మన దేవుణ్ణి బట్టి ఆ చిన్న బిడ్డ తన యజమానుడు ఏ విధంగా స్వస్థత పొందాలి అని చెప్పేసి ఆశపడిందో, ఈ రోజులు మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, మనం పనిచేస్తున్న పరిస్థితుల్లో వివిధ కంట్రీస్ నుంచి వచ్చిన వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే అనేకమైన అవసరాల్లో ఇబ్బందుల్లో ఉన్నవారు, రుణ బాధల్లో ఉన్నవారు, లేకపోతే అనారోగ్యంతో బాధపడుతున్న వారు, ఆర్థిక సమస్యలతో, కోర్టు వ్యాధ్యాలతో, అనేక మంది అనేక ఇబ్బందులతో బాధపడుతున్నప్పుడు మనం చేయవలసిన పని ఏంటంటే మనం కలిగి ఉన్న దేవుణ్ణి వాళ్ళకి పరిచయం చేయాలి. ఇక్కడ చిన్న బిడ్డ అయినప్పటికీ కూడా షోమ్రోన్లో ప్రవక్త ఉన్నాడు, అక్కడికి వెళ్తే నా యజమానికి స్వస్థత వస్తుందని ఎంత ఖండితంగా చెప్పిందో ఏమో తెలియదు ఆ యజమానురాలికి. ఆమె అంతగా తీసుకొని తన భర్తకి చెప్పి ఆమె అతను అక్కడికి పంపించడానికి ఇష్టపడింది. ఈ రోజు మనం మనం కలిగి ఉన్న దేవుణ్ణి బట్టి నా దేవుడు నా జీవితంలో దేన్నైనా చేయగలడనే సమర్థత మనం గనక నమ్మి మనం విశ్వసిస్తే మన పక్కనున్న వాళ్ళకి చెప్పడానికి మనం ఏ విధంగా కూడా సందేహించలేము. వాళ్ళు కష్టంలో నష్టంలో ఉంటే నాకెందుకులే అని మనం విడిచిపెట్టలేము. ఎందుకంటే ఒక క్రైస్తవునిగా మనందరికీ ఉన్న బాధ్యత మన సొంత కార్యాలనే కాకుండా ఇతరుల కార్యాలను కూడా చూడమని ఫిలిప్పీ పత్రిక ద్వారా మనకి వాక్యం తెలియజేస్తుంది.
అందరూ తమ సొంత కార్యాలే చూసుకుంటున్నారు, కానీ ఇతరుల కార్యాలు ఎవరు చూడట్లేదు. మనం ఆ విధంగా ఉండకూడదు. మన తోటి వారు ఉన్న ఇబ్బందుల్లోంచి, ఇరుకుల్లోంచి, వాళ్ళ ఆదరణ లేక కృంగి ఉన్న స్థితిలోంచి మనం సమాధానకర్తని పరిచయం చేయాలి. మన జీవితంలో ఉన్న మన యేసయ్యని, మన సమాధానకర్తగా మన జీవితాల్లో ఏలుబడి చేస్తున్న దేవుని ప్రేమను మన తోటి వారికి మనం తెలియజేసే చిన్న బిడ్డల వల్లే మనం ఉండాలి. అక్కడ ఆ చిన్నది, చాలా చిన్నది, ఇశ్రాయేలు దేశపు చిన్నది ఏ విధంగా అయితే చెప్పిందో అదే విధంగా మన దేవుని గురించి మనం సాక్ష్యము మన తోటి వారికి, మన స్నేహితులకి, లేకపోతే ఎవరైతే అవసరంలో ఉన్నారో వాళ్ళు ఎంత పెద్ద స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఈ రోజున ఎవరికి మనశ్శాంతి లేదు. ఏదో విధంగా ఏదో విధంగా కృంగుదల, నిరాశలోనే ఉంటున్నారు. అప్పుల భారంతోనో, లేకపోతే పిల్లలు లేక, లేకపోతే ఏదో ఒక రీజన్, ఒక్కొక్కరికి ఒకటని లేదు ఫిక్స్డ్గా. అన్నీ ఉన్నా కూడా నిద్ర లేని స్థితిలో ఎంతో మంది ఉన్నారు. కొంతమంది డబ్బు లేక బాధపడుతుంటే, కొంతమందికి డబ్బు ఎక్కువగా ఉండి బాధ, కొంతమందికి తిన్న ఫుడ్ అరగక ఇబ్బంది. ఎవరు ఎలాంటి ఇబ్బందులతో పడుతున్నారో మనకైతే తెలియదు. మనం చూస్తాం వాళ్ళకి అంత డబ్బు ఉంది, అంత లగ్జరీ కార్లు ఉన్నాయి కదా, వాళ్ళకి ఏం కష్టం ఉంటుందని మనం అనుకుంటాం. మనం పై రూపాన్ని మాత్రమే చూస్తాం, కానీ వాళ్ళ లోపల ఎంత దిగులు, ఎంత మనశ్శాంతి లేకుండా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారో మనకైతే తెలియదు. కానీ కానీ ప్రతి ఒక్కరూ ఏదో ఒక విధంగా ఇబ్బంది పడుతూనే ఉన్నారు. అటువంటి ఇబ్బంది నుంచి విడుదల కలిగించడానికి మన యేసు యేసుక్రీస్తు ప్రభువారైతే సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ మనం చేయవలసిన పని ఏంటంటే, మనతో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మనం కలిగి ఉన్న దేవుణ్ణి, మన సొంత రక్షకుణ్ణి, ఆయన మన జీవితంలో చేసిన పనులే. మనం ఏం కొత్తగా వెళ్ళి వాళ్ళకి ఏం చెప్పక్కర్లేదు. నా దేవుడు నా జీవితంలో ఇలాంటి అసాధ్యమైన కార్యం చేశాడు, ఆ ఇలాంటి కార్యాన్ని నా జీవితంలో, నా కుటుంబంలో చేశాడు, నాకు ఈ విధంగా రక్షణ ఇచ్చాడని మన దేవుడు మన జీవితంలో చేసిన కార్యాన్ని చెప్తే సరిపోతుంది. మన ప్రవర్తన బట్టి, మన వాళ్ళతో ఉండే విధానాన్ని బట్టి వాళ్ళు మన దేవుని దగ్గరికి రావడానికి వాళ్ళు కూడా ఇష్టపడతారు. ఇక్కడ నయమాన్ గారు పెద్ద ఆఫీసర్, ఆయన సైన్యాధిపతి, ఒక దేశానికి, సిరియా దేశానికి సైన్యాధిపతిగా ఉన్న అతను ఒక చిన్న బిడ్డ చెప్పిన మాటను కొట్టివేయకుండా ఆ మాటను తీసుకెళ్లి రాజు దగ్గరికి వెళ్ళారు. ఈ రోజు మన పరిస్థితి చిన్నదయ్యి ఉండొచ్చు, మనం చేసే జాబ్ చిన్నదయ్యి ఉండొచ్చు, లేకపోతే ఏ విధంగా మనల్ని మనం చూసుకున్నా ఆర్థిక పరంగా కూడా మనం చిన్నగా ఉండొచ్చు, మనకు అంత ధనం లేకపోవచ్చు. మనం మనం ఉన్న స్థితి ఏదైనా సరే, ఒక కంపెనీలో పనిచేస్తుంటే చిన్న జాబ్ అయి ఉండొచ్చు. మనం ఏ విధంగా చూసుకున్నా మనం చిన్న స్థితిలో ఉన్నప్పటికీ కూడా మనం కలిగి ఉన్న దేవుడు గొప్ప దేవుడు.
ఆయన అన్నిటికీ ఆధారమైన దేవుడు కాబట్టి ఆయన మన మాటని పై మాటగా ఉంచుతాడు. ఎందుకంటే మనం ఆయన్ని బట్టి ఆయన్ని ప్రకటించడానికి, ఆయన మహిమను తెలియపరచడానికి మనం ఎప్పుడైతే ఆసక్తి కలిగి ఉంటామో ఆయన మన పట్ల చేసిన ప్రతి కార్యాన్ని వివరించాలి. నా దేవుడు నాకు ఇది చేశాడు, నా పక్కవారి జీవితంలో కూడా ఇది చేస్తాడని వాళ్ళ పట్ల మనం ఒక విధమైన ప్రేమ కలిగి మన దేవుణ్ణి, మన దేవుని ప్రేమను వాళ్ళకి తెలియజేయాలని మనం ఎప్పుడైతే ఆశ కలిగి ఉంటామో దేవుడు మనం ఎంత చిన్న స్థితిలో ఉన్నప్పటికీ కూడా మన మాటని పై స్థితిలో ఉంచుతాడు. ఇక్కడ చిన్న బిడ్డ చెప్పిన మాట, గదిలో చెప్పిన మాట రాజు యొక్క సన్నిధానంలో వినబడింది. ఇక్కడ ఒక చిన్న గదిలో నువ్వు చెప్పావనుకో, ఒక స్నేహితుడు ఇబ్బందిలో ఉన్నప్పుడు, స్నేహితురాలు ఇబ్బందిలో ఉన్నప్పుడు, లేకపోతే మరణ పడక మీద ఉన్నప్పుడు, అనేకమైన రోగాలతో ఇబ్బంది పడుతున్నప్పుడు వాళ్ళకి వెళ్ళి స్వస్థపరచగలిగిన యేసయ్య నామాన్ని మనం వాళ్ళకి పరిచయం చేయగలిగితే వారు నమ్మిక ఉంచి విశ్వసించి వారి కొరకు మనం ప్రార్థన చేసినప్పుడు, మనమందరం కూడా దేవుని సన్నిధిలో వేడుకున్నప్పుడు దేవుడు వారి జీవితాల్లో కార్యం చేస్తారు.
చర్చు.
ఏదైనా చేయడానికి దేవుడు సమర్థుడు. ఆయన ఇక్కడ నయమాను గారికి ఒక కుష్ఠరోగం ఉంది. ఆయన అక్కడికి వెళ్ళాడు, షోమ్రోన్లోకి వెళ్ళాడు. అక్కడ ప్రవక్త ఏదైతే చెప్పాడో ఆ పని చెప్ చేసినప్పుడు చిన్న పిల్లవాని దేహం వలె, పసిపిల్లల దేహం వలె అయిపోయిందని చెప్పేసి మనం ఇక్కడ చూస్తున్నాం. కుష్ఠరోగంతో ఎవ్వరూ ఆయన దగ్గర కూడా రారు, అసహించుకునే స్థితిలో ఉన్న అతనికి పసిపిల్ల దేహం వంటి దేహం. పసిపిల్లల్ని ఎవరైనా ఇష్టపడకుండా ఉంటారా? ఎవరైనా సరే దగ్గరకు తీసుకోవాలి, ముద్దాడాలి, ఎత్తుకోవాలని ఎంతగానో ఆశపడతా ఉంటారు. కొంతమంది అయితే పిల్లల్ని పక్క వాళ్ళకి ఇవ్వడానికి ఇష్టపడరు, వాళ్ళని దిష్టి పెడతారని అలా అని ఇలా అని, లేకపోతే వాళ్ళని నలుపుతారని చెప్పేసి. కానీ ఇక్కడ పసిపిల్ల దేహం వల్లే అతని యొక్క కుష్టు రోగంతో ఉన్న అతని దేహం అంతా కూడా పసిపిల్ల దేహం వలె అయిపోయిందంటే పద్నాలుగో వచనంలో చూస్తే గనక అతడి పోయి దైవజనుడు చెప్పినట్లు యొర్దాను నదిలో ఏడు మార్లు మునగగా అతని దేహము పసిపిల్ల దేహం వలనే అతడు శుద్ధుడాయను. అతనికి ఉన్న రోగం ఏదైతే ఉందో ఆ రోగాన్ని నుంచి అతనికి విడుదల దొరికింది. చిన్న బిడ్డే కదా, చెప్పిన మాట వినాలా? సైన్యాధిపతి అయిన దేశానికి అంత వినవలసిన అవసరం లేదు, అయినప్పటికీ విన్నాడు. ఆమె ఇశ్రాయేలు దేశపు చిన్నది. మనం మన దేవుణ్ణి బట్టి మనం మన పక్క వారికి గనక మన దేవుణ్ణి పరిచయం చేయడానికి మనం ఆశ కలిగి ఉంటే చిన్న బిడ్డ వలె ప్రతి వారికి వారున్న ఇబ్బందుల్లోంచి విడుదల, రక్షణ, సంతోషము, సమాధానము వచ్చి వారి ఆనందానికి మనము కారకులుగా ఉంటాం. వారికి ఆశీర్వాదకరంగా మనం ఉంటాం. దేవుడు మనల్ని ఆశీర్వాదానికి వారసులు అవడానికి పిలిచాడు. మనం ఒక్క వచనం చూసుకుని మన వాక్య భాగాన్ని ముగిందాము. ఆ పేతురు పత్రిక, మొదటి పేతురు పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం ఒక్కసారి చూసుకుని మన వాక్య భాగాన్ని ముగించుకుందాము.
మొదటి పేతురు పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించుడి. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ ఆ అమ్మాయి ఆ చిన్నది తన సొంత దేశాన్ని నుంచి తీసుకొచ్చారు. వాళ్ళని శపించాలి, వాళ్ళని తిట్టాలి, లేకపోతే వాళ్ళ గురించి సనుక్కోవాలి, కొనుక్కోవాలి. కానీ ఆ విధంగా ఆమె చేయలేదు. ఆ ఆమె యజమానుడికి ఏదైతే రోగం ఉందో దాని నుంచి విడుదల పొందాలి, అతను అందరి వలె ఉండాలి, నార్మల్గా ఉండాలని ఆశపడింది. దేవుడు ఆమె యొక్క ఆశని ఆ ఆ ముందుకు నెరవేర్చారు. వాళ్ళు ఆ చిన్న బిడ్డ మాటని కొట్టివేయకుండా వాళ్ళు తీసుకున్నారు. ఆ ప్రవక్త దగ్గరికి అతను వెళ్ళాడు, నయమాను వెళ్ళాడు. సిరియా దేశం నుంచి ఇస్రాయేల్ దేశానికి వెళ్ళాడు. షోమ్రోన్లో ఉన్న ప్రవక్తను కలిశాడు. తనకున్న కుష్ఠ రోగం నుంచి విడుదల పొందాడు, శుద్ధుడు అయ్యాడు. పసిపిల్ల దేహం వలె అతని దేహం అయ్యింది. ఈ రోజు కూడా మనము ఎవరైతే కుష్ఠ రోగులతో ఉన్నారు, కుష్ఠ రోగంతో ఉన్నారు, ఇక్కడ మనం కుష్ఠ రోగానికి ఏ విధంగా చూసుకోవాలంటే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఆర్థిక పరిస్థితుల్లో కానీ వేరే ఏ ఇతర ఇబ్బందులతో వాళ్ళ ఇబ్బందులతో ఉన్నారో మనకు తెలియదు. ఆ ఇబ్బందులను బట్టి వారికి మనము చేయవలసింది ఏమిటంటే మనం కలిగి ఉన్న సొంత రక్షకుణ్ణి వాళ్ళకి పరిచయం చేయాలి. మన తండ్రి సమాధానానికి కర్త కాబట్టి ఆయన వారి జీవితాల్లో సమాధానాన్ని అనుగ్రహించి వారిని ఆశీర్వదిస్తారు కనుక మనము వారి జీవితంలో ఆశీర్వాదానికి కారకులుగా మనం ఉండడానికి దేవుడు మనందరికీ కృప చూపించును గాక. ఆమేన్. సమస్త మహిమ దేవునికే చెల్లును గాక. ఆమేన్. ఈ మాటలు విన్న మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.